గనేరియా డిసీజు వచ్చిన వాళ్ళ బాడీలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అని మనం మాట్లాడుకుంటే, వీళ్ళకి పాస్ పోసుకునే దగ్గర నుంచి, అంటే ఈ యూరిన్ వచ్చే ప్లేస్లో నుంచి వీళ్ళకి చీము కారడం జరుగుతుంది. అయితే ఓన్లీ చీమే అంటే వైట్ స్వాబే వస్తుందా అంటే మనం డ్యామ్ షూర్గా కరెక్ట్గా చెప్పలేము. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిశ్చార్జెస్ రావచ్చు. కొంతమందికి తెలుపుగా వస్తుంది, కొంతమందికి ఆకుపచ్చ రంగులో, కొంతమందికి బ్రౌన్ కలర్లో, కొంతమందికి పసుపు పచ్చ రంగులో, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన డిశ్చార్జ్ అనేది కనపడుతూ ఉంటుంది. అండ్ తరువాత వీళ్ళకి ఇంకేముంటాయి అంటే ఆ పెనీస్ అంతా పెయిన్ఫుల్గా ఉండడం, టెస్టికల్స్ కూడా పెయిన్ అనిపించడం, కొంతమందికి టెస్టికల్స్ వెల్లుగా కనిపించడం, అండ్ ఐస్ కూడా గ్రీనిష్గా వస్తూ ఉండడం, బాగా సివియర్ హెడేక్ ఉండడం, అబ్డామినల్ పెయిన్ ఉండడం, అంటే పొత్తి కడుపు నొప్పి అంటారు, పొత్తి కడుపు నొప్పి ఉండడం, కళ్ళు పచ్చగా కనిపించడం, కాళ్ళు చేతులు ఎప్పుడు గుంజినట్లుగా ఉండడం, ఆకలి సరిగ్గా లేకపోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇవన్నీ కూడా ఈ గనేరియా డిసీజ్ ఉన్న వాళ్ళలో కామన్లీ చూస్తూ ఉంటాము.